పూర్లోని ఆరోరా పీజీ కళాశాలలో నూతన విద్యార్థుల పరిచయ కార్యక్రమం అలా అక్టోబర్ థర్టీ ఫస్ట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఖిల భారత కంపెనీ సెక్రటరీస్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, డిహెచ్ఆర్ అండ్ కంపెనీ వ్యవస్థాపకులు దాట్ల హనుమంతరాజు గారు, R D O scientist Raj Kumar, Tata A I G deputy vice president Ramakrishna Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ,
ప్రతిరోజు ఎవరైతే వంద చప్పట్లు ముప్పై సెకండ్లు కడుపు నిండా మనసారా నవ్వుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ అటాక్ రాదు. థర్టీ సెకండ్స్ మనసారా నవ్వాలి, వంద క్లాపులు కొట్టాలి. ఒక థర్టీ సెకండ్స్ నవ్వుదాం అందరం, నవ్వుదాం. థర్టీ సెకండ్స్ ప్లీజ్, నవ్వులు పొదుపు చేసుకోకండి.
ఈరోజు ఆరోరా పీజీ కళాశాల రామంతపూర్లో ఆలాప్ అనే పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొత్తగా జాయిన్ అయ్యే ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థుల కోసం ఒక one week orientation program conduct చేస్తాం మా కాలేజెస్లో. ఇది యాజ్ పర్ ఏఐసిటిఈ నామ్స్ ఇది వన్ ఆఫ్ the programme. దీనిలో ఏంటంటే కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి ఆ కొత్తదనం, బెరుకు అవన్నీ పోవడానికి like an ice break ice breaking session. వాళ్ళకి ఏంటంటే కళాశాలలో జరిగే కార్యక్రమాల గురించి, ఆ program structure, M B A program structure ఎలా ఉంది, ఎగ్జామ్స్ ఎట్లా జరుగుతాయి, ఎగ్జామ్స్లో ఎంత పర్సంటేజ్ ఇంటర్నల్స్ ఉంటుంది, ఎంత పర్సంటేజ్ ఎక్స్టర్నల్స్ ఉంటుంది, ఇవన్నీ జనరల్గా ప్రతి కాలేజీలోనూ చెప్తారు. కానీ దాంతోపాటు పిల్లలకి కావాల్సిన స్కిల్స్ నేర్పించడం కానీ, వాళ్ళు ఏ ఏరియాస్లో వీక్గా ఉన్నారో అది ఐడెంటిఫై చేసి దానికోసం స్కిల్ బిల్డింగ్ సెషన్స్ కానీ, yoga sessions, physical fitness training, diet sessions, personality development sessions ఇవన్నీ కండక్ట్ చేస్తాము ఒక వన్ వీక్. అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు ఆలాప్ అనే పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. అరోరాలో జరిగే ప్రతి ప్రోగ్రామ్కి ఒక పేరు ఉంటుంది, మీరు అందరు గమనించే ఉంటారు. ఈ ఆలాప్ అనేది ఏంటంటే ఒక శాస్త్రీయ సంగీతంలో ఒక రాగం స్టార్ట్ చేసినప్పుడు ప్రథమ పాదం ఇప్పుడు ఆలాప్ ఉంటుంది. అంటే చిన్న స్టార్టింగ్ పాయింట్ అనుకోండి, స్టార్టింగ్ నోట్, అది దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ ఆలాప్ అనే ప్రోగ్రామ్ను పెట్టడం జరిగింది. అంటే స్టూడెంట్స్ వాళ్ళ ఎడ్యుకేషనల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ ఎడ్యుకేషనల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి తర్వాత ఉండేదంతా జాగ్రత్తగా జరిగిపోవడానికి ముందంతా కొంచెం ట్రైన్ చేసి తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి మెయిన్ సిస్టంలో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అది ఇండక్షన్ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకత. అండ్ మా కళాశాల తొంభై ఐదులో స్టార్ట్ అయిందండి, with student intake of fifteen M B A and thirteen M C A. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో one of the biggest autonomous కాలేజ్గా రూపుదిద్దుకుంది. అటానమస్ వచ్చిన తర్వాత మేము కరికులం రివిజన్ అవన్నీ చాలా బాగా చేసుకున్నాము. We have taken the help of industry professors. Our management has supported me a lot and Osmania University professors వాళ్ళందరి సహాయంతో కరికులంని చాలా బాగా డెవలప్ చేసుకున్నాము. అండ్ అందువల్లే లాస్ట్ పది సంవత్సరాల నుంచి మా కాలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్స్ మీరు చూసే ఉంటారు. ఎక్కడ మా బోర్డులు, ఫ్లెక్సీలు అట్లాంటివి ఏముండవు. పిల్లలే మా స్ట్రెంగ్త్, పేరెంట్సే మా స్ట్రెంగ్త్. Thank you.
ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారు?
ఈరోజు ప్రోగ్రాంలో ఆల్మోస్ట్ థౌజండ్ పైన ఉన్నారండి స్టూడెంట్, ఎంబీఏ, ఎంసీఏ.
రామన్.